హాయ్ హలో అందరికి నమస్కారం అండి. మీరు చూస్తున్నారు కదా UT farming channel. So present వచ్చేసి మనకు మల్చింగ్ పేపర్ పైపు, ఎలాంటి పైప్ తీసుకుంటే బెస్ట్, మనకి ఎక్కువ సంవత్సరాలు ఉంటుంది. మనకి మల్చింగ్ పేపర్ ఎలాంటి మల్చింగ్ తీసుకుంటే మనకి ఎక్కువ సంవత్సరాల దాకా ఉంటుంది అంటే చాలా మంది ఫేక్ మల్చింగ్ పేపర్ తీసుకుంటున్నారు.
పిల్లగాడు.
సో అలాగే మనకి డ్రోన్ ఎలా వాడుకోవాలి, ఎంత మోతాదు వాడుకోవాలి, ఒక ఎకరాకి ఎంత ఖర్చు అనేది వస్తుంది మనకి, ఇంకా మీకు సబ్సిడీ ఎలా, ఏ ఏ కేటగిరీ వాళ్ళకి సబ్సిడీ అవైలబుల్లో ఉంది, పూర్తిగా టోటల్గా అయితే ఈరోజు తెలుసుకోవడం జరుగుతుంది. ఒకసారి చూడండి. అన్నయ్య నమస్తే. చూస్తున్నారు కదా మీరైతే ప్రతిదీ కూడా ఈరోజు టోటల్గా తెలుసుకుందాం. ఇక్కడ ఏ వస్తుంది, ఎంత క్వాంటిటీ ఉంది, ప్రతి వస్తువు తెలుసుకుందాం ఈరోజు. మల్చింగ్ పైపులు కానివ్వండి, డ్రిప్ ఇరిగేషన్, ప్రతి వస్తువు కూడా, ప్రతి మందు గురించి తెలుసుకుందాం ఈరోజు. సార్ నమస్తే సార్, మీ పేరు, మీ ఊరు, మీ అడ్రస్, మీ షాప్ పేరు చెప్పండి. ఇక్కడ మీరు ఏ మెటీరియల్స్ వాడుతున్నారు, మీ యొక్క క్వాంటిటీ చెప్పండి. పూర్తి వివరాలు చెప్తే కొంచెం మన వీడియో అనేది ప్రతి ఒక్కరు చూస్తున్నారు కాబట్టి వాళ్ళు ఎక్కడ అందుబాటులో ఉంటే ఖచ్చితంగా వాడుకోవాలని చెప్పేసి నా యొక్క ఆలోచన. ఎందుకంటే వాళ్ళు ప్రజెంట్ చాలా మంది మల్చింగ్ పేపర్ తీసుకుంటున్నారు, పైపులు తీసుకున్నారు, అన్ని ఫేక్ చాలా మంది అమ్ముతున్నారు వేరే వేరే కంపెనీలతో. కాకపోతే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఎవరైనా వచ్చినా అడగండి కన్ఫామ్గా. ఇక్కడ ఖమ్మం డిస్టిక్ దీక్ష అంటే అంత ఫేమస్ అండి. మీకు ముందు పదేసార్లు చెప్తూనే ఉన్నాను, నేను ఏదైనా సరే క్వాంటిటీ ఉంటేనే వీడియో తీస్తాను, లేకపోతే తీయను. ఇక్కడ మల్చింగ్ కానివ్వండి, పైపు కానీ ఫుల్ క్వాంటిటీ అండి, 100%. అది రైతు షాప్ వాళ్ళు తెలుసుకుందాము. సార్ మీ పేరు పూర్తిగా చెప్పండి, అడ్రస్ ఒకసారి.
నా పేరు దిరిశాల అశోక్ అండి. షాప్ పేరు దిరిశాల గ్రీన్ సొల్యూషన్స్, ఖానాపురం, ఖమ్మం.
ఖమ్మం.
మా దగ్గర ఏంటంటే మెయిన్గా పురుగు మందులు, ఈ డ్రిప్ ఇరిగేషను, మల్చింగ్ పేపరు, ఇంకా పీవీసీ ఫిట్టింగ్స్, ఇంకా డ్రోన్ సర్వీసెస్ అన్నీ ఉంటాయి. మా దగ్గర మెయిన్ ఏంటంటే మల్చింగ్ పేపర్ ఎక్కువ పోతూ ఉంటుంది. మల్చింగ్లో మాకు మెయిన్ ఏంటంటే మాకు అమ్మాయి కేఎల్ఎం కంపెనీ ఒకటి, ఫినోలెక్స్ ఒకటి, పసరా కంపెనీ, ఇవి మేము బాగా అమ్ముతాం. ఇది రైతులు కూడా ఏంటంటే అడుగుతూ ఉంటారు మల్చింగ్ గురించి. దాంట్లో కలిపి వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్ ఏంటి, ఏ ఏ టైంలో ఏ మందు వదలాలి, ఎప్పుడు వదలాలి, పూత టైంలో ఏం వదలాలి, కాపు టైంలో ఏం వదలాలి అని అడుగుతూ ఉంటారు. ఆ సర్వీస్ మా దగ్గర ఉంటాయి ప్రొడక్ట్స్ అన్ని.
అయితే ఇప్పుడు మీ ఇక్కడ ఒక ఎకరాకి మనం ఎంత వాడుకోవచ్చు మల్చి డ్రిప్ అయినా మల్చింగ్ అయినా?
మల్చింగ్ వచ్చేసి మనకి మెయిన్గా 16 మైక్రాన్ నుంచి 50 మైక్రాన్ వరకు ఉంటాయి. అయితే 16 మైక్రాన్ నుంచి 56 మైక్రాన్ వరకు ఉంటాయి.
60 మైక్రాన్ నుంచి 50 మైక్రాన్ దాకా ఉంది.
అయితే మన తోటలో 21 మైక్రాన్ వేసుకోవాలి మనం తోటకి 21, ఎందుకంటే మనకి తోట ఈడిపోయినా కూడా తీసేటప్పుడు మంచిగా రావాలి పేపర్, మంచిగా రావాలి.
తోటకైతే మంచిగా రావాలి.
భూమిలో కలవకూడదు. భూమిలో కలిస్తే ఏమైందంటే ఒక 4 ఏళ్ళ తర్వాత మనకి పంటలు సరిగా పండవు. ఏదైనా మొత్తం లాక్కొని మనం బయటికి తీసుకోవాలి పేపర్ అనేది,
దుక్కిలో మల్చింగ్ అవి చినిగి లోనే ఉండిపోతాయి కాబట్టి అది మనకి వేరు సమస్యకు వచ్చి మళ్ళీ ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి మంచి క్వాలిటీ వేసుకుంటేనే తర్వాత తీసుకుని కూడా బాగుంటుంది.
బాగానే ఉండిపోద్ది. మంచి క్వాలిటీ వేసుకోవాలి. ఈ మార్కెట్లో 21 మైక్రాన్ అని చెప్పి చిన్న చిన్న తక్కువ మైక్రాన్ ఇస్తూ ఉన్నారు. మనకి ఏదైనా క్వాలిటీ ప్రకారం చూసుకోవాలి, చూసుకొని మల్చింగ్ అనేది వేసుకోవాలి. అదే కూరగాయలకి అనుకోండి, ఒక 2 పంటలు వేసుకున్నాక 25 మైక్రాన్ వేసుకోవాలి కూరగాయలకి.
కూరగాయలకే 25 మైక్రాన్ వేసుకో మీరు అన్నారు. సో 25 మైక్రాన్ వేసుకుంటే మనకి ఎన్ని ఇయర్స్ దాకా ఉంటుందా, నెల దాకే ఉంటుందా, అది ఒకసారి చెప్పరా clarity.
ఒక 8 to 10 months మధ్యలో ఉంటుంది కూరగాయలకి వేసుకుంటే, 25 micron వేసుకుంటే.
8 to 10 months
అది
దాన్ని వాడుకుంటే ఇంకా
అంటే ఒకవేళ ఇప్పుడు ఇది మన ఈ మంత్లో వేసుకుంటే రాకపోతే వచ్చే సమ్మర్ కాబట్టి, అదే వర్షాకాలం స్టార్టింగ్ 25 మైక్రాన్ వేసుకున్నాం అనుకోండి, ఏప్రిల్ మే దాకా ఉంటుంది.
ఏప్రిల్ మీద ఉంటుంది.
అదే 25 మైక్రాన్ మంచి కంపెనీ క్వాలిటీ చేసుకుంటే ఉంటుంది, అంతే తప్ప quality maintain చేసుకోవాలి.
Quality purpose maintenance కంపెనీ పరంగా చూసుకుంటేనే వాడుకుంటే బెస్ట్ అంటున్నావు.
అవును,
ఎక్కడ పడితే అక్కడ తీసుకుంటే అది ఫెయిల్ అయ్యేది.
అంటే చెప్పలేం, క్వాలిటీ ప్రకారం రైతుకి నచ్చినట్టు తీసుకోవచ్చు ఎక్కడైనా.
అదే అదే లేదు, ఎవరైనా సరే మైక్రాన్స్ బట్టి తీసుకోని చెప్పేసి అన్నీ అంటున్నారు. ఎందుకంటే ఈ రోజుల్లో ఫేక్ పేపర్ తీసుకోవడం వల్ల మీకు భూమిలో అనేది కలిసిపోతూ ఉంటుంది. అది ఎండకి చినిగిపోవడం కానివ్వండి, వేరే వేరే అలా ఉంటాయి కాబట్టి రేపటి సంవత్సరాలకి మనకి పనికి రాకుండా ఉంటుంది కాబట్టి సార్ అంటున్నారు. సో మనకి ఇప్పుడు మల్చింగ్ చెప్పారు మీరు, ఓకే.
ఇప్పుడు ఇది కూడా డ్రిప్ ఉన్నది, ఇది ఫినోలెక్స్ డ్రిప్, ఇది ఫినోలెక్స్ 1000 మీటర్ల డ్రిప్, ఇది 1000 మీటర్లు.
డ్రిప్ చెప్పండి ఒకసారి. ఫెయిన్లెక్స్ డ్రిప్ 1000 మీటర్ డ్రిప్ ఇది సుమారు ఎంత ఉంటుంది కాస్ట్ మనకి?
ఇది సుమారు ఇది ఫినోలెక్స్ కంపెనీ కాబట్టి 3000 రూపాయలు ఉంటుంది 1000 మీటర్లు.
ఇది 3000 దాకా ఉంది.
మామూలు కంపెనీలు అయితే మనకి 1300 1400 స్టార్టింగ్ అయితే.
ఏ చైనా అని చెప్పేసి ఈ మధ్య అలా అంటున్నారు.
అది ఒక 1 ఇయర్ వాడుకొని పక్కన పడేస్తాం.
అదే 1 ఇయర్కి.
ఇది 2-3 ఇయర్స్ వాడుకోవచ్చు మనం ఫినోలెక్స్ కంపెనీ అయితే.
ఓ సో సూపర్, చాలా సూపర్. ఫెయిన్లెక్స్ కంపెనీ అంటేనే బ్రాండ్ ఒకసారి మనకి అసలు మామూలు చెప్పుకోవాలి బ్రాండ్ కదా.
అవును,
అది 3 ఇయర్స్ దాకైతే ఉంటుంది మనకి.
2-3 ఇయర్స్ వాడుకోవచ్చు.
అంటే లావు కంపెనీ కంటే మనం ఇది వాడుకున్న బెస్టే.
ఇది వాడుకున్న బెస్ట్.
వాటర్ కంటెంట్ ఫుల్గా ఉంటుంది మనకి. అలాగే ఒక చైనా మాదిరిగా కూడా బాగుంటది, మంచిగా చాలా బాగుంటది. సో మీ లాంగ్ టైం పంటలు ఏమైనా వేసుకోవాలనుకుంటే ఈ పైప్ అయితే వేసుకోవచ్చు. 3 ఇయర్స్ దాకా వ్యారంటీ అంట. షాప్ వాళ్ళు చెప్పారంటే 3 అంటే ఇంకో ఇయర్ కూడా ఉండొచ్చు, మాక్సిమం 4 ఇయర్స్ దాకా అయితే పడుకోవచ్చు. ఇది మనం వాడుకునే విధానం బట్టి. అయితే ఎంత కాస్ట్? 3000 దాకా ఉండదా?
3000 దాకా ఉంటుంది అది.
3000 దాకా అయితే ఉన్నది మనకి. సో వేరే అయితే ఎన్ని సంవత్సరాలు ఉంటుంది మనకి? వేరే 1300 1 ఇయర్ ఉంటుంది, 1.5 ఇయర్ అది ఏమన్నా వస్తే అది కూడా వెళ్ళిపోతూ ఉంటుంది కాబట్టి.
వేరే చైనా 1 ఇయరే ఉంటాయి, 2-3 ఇయర్స్ ఉంటాయి.
సో మల్చింగ్ అని చూపిస్తారా మీరు? అయితే ఏంది మరి ఈ ప్యాకెట్స్ ఏంది ఇవన్నీ?
మళ్ళీ చూపిస్తా. ఇది తీసుకోండి సార్.
ఈ ప్యాకెట్స్ ఏంటి ఏంది అని
ఇది
ఇవన్నీ మీ కాడ ఉన్నాయా?
319, ఇది ఇఫ్కో కంపెనీది.
3 19 0 0 50
0050 అంటే పొటాష్. ఇది మన పొటాష్ ఏ టైంలో వదులుతారంటే పూత టైంలో కాపు టైంలో వదులుతూ ఉంటారు.
అరటికి, అరటి జామ వరికి
ఇది 999 ఇది ఇఫ్కో కంపెనీది.
999. ఎంత తక్కువ దొరికిద్దా మాకేమైనా ఎవరైనా వస్తే ఇక్కడ సుమారు కాస్ట్?
ఇంకా దొరుకుతుంటే ఎకరానికి ఒక 3 నుంచి 5 కేజీల మధ్యలో పంటల మట్టి వదులుకుంటూ ఉంటారు.
అవునా?
ఇంకా మనకి ఇటు చూడండి,
చెప్పండి.
ఇంకా ఇది నానో యూరియా అండి.
నానో యూరియా,
ఇది ఏంటంటే మనకి యూరియా కట్ట మనం 260 రూపాయలు పెట్టుకుంటున్నాం.
అవును.
అది ఏంటంటే ఇప్పుడు ఆ యూరియా కట్ట ప్లేస్లో మనం ఇది స్ప్రే చేసుకుంటే యూరియాతో సమానం అనమాట. ఇది
అంటే ఒక బస్తా వాడే బదులు ఒక బాటిల్ వాడుకుంటే చాలు, ఎందులోనైనా కలుపుకొని వాడుకోవచ్చా?
ఒక బాడీ ఏ పురుగు కలుపుకొని వాడుకోవచ్చు, ఇది ఎందులో కలుపుకొని వాడుకోవచ్చు.
ఇంకేమైనా వెరైటీస్ ఉన్నాయా ఇది కాకుండా?
ఇంకా ఇప్పుడు నానో డిఏపి ఉన్నది.
నానో డిఏపి ఇంకా
ఇంకా మనకి ఇది కొత్త ప్రోడక్ట్లు ఇవి
ప్రజెంట్ అయితే కొత్త మార్కెట్లో వచ్చిన నానో యూరియా, నానో డిఏపి. DAP కూడా ఒక బస్తాతో సమానం. ఇది అన్ని పంటలు వాడుకోవచ్చా లేకుంటే ఏమైనా ఉంటుంది వాటిలో?
ఒక బస్తా సమానం. అది అన్ని పంటలు వాడుకోవచ్చు, ఏ పంటలకైనా ఏ పురుగు కలిపి వాడుకోవచ్చు.
అంటే మీకు డిఏపి శాతం ఎవరికైనా సరే డిఏపి కట్ట వేసుకోవాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా ఇలాంటివి వేసుకుంటే చాలా బెస్ట్ అంటారు.
ఇప్పుడు ఇది ఉంది వైరస్ అని తోటలో మన వైరస్కి ఇది మిరప తోటలో వైరస్కి
వైరస్ వైరస్ ఏ పంటకి? మిరప తోట వైరస్ కి.
ఇది మధ్య కలిపి వాడుకోవడం వల్ల మనకి ఏమైందంటే మొక్కకు రెసిస్టెన్స్ పవర్ వైరస్ అనేది పక్క చెట్లు రాకుండా ఆపుద్ది.
మనకి వైరస్ నుంచి కాపాడుకోనికి.
ఇది ఉంది బ్యాక్టీరియా అని ఫంగనీళ్ళు. ఇది మనకి కొమ్మకుళ్ళు పనిచేస్తాయి, కొమ్మకుళ్ళు పనిచేస్తాయి.
బా కొమ్ముకుళ్ళు పనిచేస్తుంది. ఈ ప్రజెంట్ సీజన్ అయితే కొమ్ముకుళ్ళు వాతావరణం కాబట్టి
అయితే దీనివల్ల మనకి ఏమైందంటే ఆకుమచ్చ కాయమచ్చ రాకుండా వచ్చి రావన్నమాట. ఇవి దీంట్లో రైతు వారికి కొంతమంది సొంతంగా పసుపు కలుపుకుని కొట్టుకుంటా ఉంటారు.
ఆకుమచ్చ కాయమచ్చ రాకుండా పసుపు అంటే వాళ్ళ టెక్నికల్ వాళ్ళు చూసుకుంటున్నారు.
పసుపు వాళ్ళ దగ్గర వాళ్ళు కలుపుకుంటారు. అది కూడా రిజల్ట్ బాగుందని వాళ్ళే చెప్పారు నాకు కొంతమంది.
సరే, అది వాళ్ళ ఇష్టంతో పని కాబట్టి మనకి ఇది ఏంది? ఇది
ఇది ధర్మశుద్ధి అని, ఇది మనకి యూట్యూబ్లో కూడా ఫేమస్ ప్రోడక్ట్ ధర్మశుద్ధి అని.
ధరణి శుద్ధి. దేనికి ధరణి శుద్ధి?
ధర్మశుద్ధి దేనికంటే మనకి ఏర్లు పెరగడానికి, భూమి గుల్లబారటానికి. ఇది కాపు టైంలో ఏమైందంటే కాపు మంచి నిలిచిద్ది. అదే మనకి కాయపడ్డప్పుడు వదిలామనుకోండి, ఇది డ్రిప్లో వదలాలంటే ఎకరానికి 1 కేజీ. అది ఒక మామూలుగా మనం వేయాలనుకోండి మందు కట్టలో కలుపుకొని వేసుకోవచ్చు. ఇది
ఇది చూస్తున్నారా? మీకు కనిపిస్తుందా? ఇది క్లారిటీ కనిపిస్తుందా? ధరణి శుద్ధి అంట. ఇది భూమి కుళ్ళో బార్చడానికి అయితే చాలా పనికి వస్తుందంట. ఇంకేముంటది మనకి? ఇది
భూమి దీన్ని పామాయిల్లో కూడా వాడుతున్నారు. ఇప్పుడు పామాయిల్లో వాడితే ఏమైందంటే పామాయిల్లో పాదుల చుట్టూ భూమి గుల్లబారి మంచి వానపాములు పెరుగుతుందని చెప్పారు రైతులు.
పామాయిల్ కూడా వాడుకోవచ్చు. ఏ పంట వాడుకోవచ్చు? అన్ని పంటలు వాడుకోవచ్చా? వానపాము అంటే మనకి భూమి శాతం ఎక్కువ నత్రజని శాతం పెరగడానికి బాగా పనికి వస్తుంది.
అయితే మళ్ళీ పామాయిల్లో మనకి తూకం కూడా పెరుగుతుంది, పామాయిల్ కాయలు తూకం పెరుగుతుంది.
పామాయిల్ శాతం పెరుగుతుంది బాగా, అంటే రిజల్ట్ బాగా ఉంది అంటున్నారు.
ఒక కొంతమంది రైతులు రిజల్ట్ బాగుంది.
సుమారు కాస్ట్ ఎంత?
ఇది 500 రూపాయలు ఉంటుంది కాస్ట్.
ఎక్కడైనా దొరికింది మార్కెట్లో? మన కాడ ఏమైనా
మార్కెట్లో దొరికితే మన దగ్గర కూడా దొరుకుతూ ఉంటుంది.
ఇక్కడైతే చాలా అవైలబుల్ లో ఉందంట. సో మీకు ఎవరికైనా సరే ఇలాంటి ప్రొడక్ట్స్ అంటే తోటకు వైరస్ అయినా సరే, కొమ్మ కుళ్ళుకైనా సరే, కాయ మచ్చకైనా సరే, ఈ భూమికి బలం ఉండాలన్నా సరే, ధరణి శుద్ధి ఇలాంటి ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి.
ఆకుమచ్చ కాయమచ్చ కొమ్మలు
సో మీరు ఇవన్నీ ఎలా మెయింటైన్ చేస్తున్నారు సార్? ఇవన్నీ ఒకసారి ఇటండి, ఒకసారి చూపిస్తా, ఒకసారి ఇటండి.
కొన్ని మా స్టాఫ్ ఉన్నారు, వాళ్ళు చూసుకుంటా ఉంటారు.
కూర్చోండి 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 సార్, కూర్చోండి కూర్చోండి సార్. చూపించండి మొత్తం కూడా ప్రోడక్ట్ కూడా. నేను ఏరియా చాలా వరకు అయితే మనకి అన్ని రైతులకైతే మంచి మంచి మందులే ఉంది.
ఇది వేస్ట్ డీకంపోజర్ అండి ఇది.
వేస్ట్ డికంపోజరా, ఇది వేస్ట్ డికంపోజర్ అంటే మీకు కనిపిస్తుందా క్లారిటీగా? ఇది ఎంత సుమారు కాస్ట్?
అది 25 రూపాయలు అది అంతే.
25 రూపాయలనా?
కాకపోతే మనకి
జస్ట్ 25 రూపీస్ అంట ఇది వేస్ట్ డీకంపోజర్.
అది మన ద్రావణం తయారు చేసుకోవాలి. దాన్ని
ద్రావణం తయారు చేసుకోవాలి అంటే ఎలా?
ఒక 200 లీటర్ల రమ్ములో 2 కేజీలు బెల్లం తీసుకొని
సరే, దాని గురించి నేను వేస్ట్ డీకంపోజర్ గురించి నేను సపరేట్గా కూడా తీయడం జరుగుతుంది కాబట్టి, ఎందుకంటే వీడియో ఎక్కడ లాంగ్ కాకుండా ఫస్ట్ షార్ట్ కట్ చూపిస్తా వస్తాను మీకు. వేస్ట్ డీకంపోజర్ కంపల్సరీ మీకు అడుగుతా, ఇది అలాగే చెప్పండి ఇది కంపల్సరీగా.
ఓకే
ఇంకేమైనా ఉందండి మనకి కాడ ప్రోడక్ట్ అనేది?
ఒక మల్చింగ్ చూపిస్తారా ఒకసారి. గోడంలో ఉంది మల్చింగ్.
సార్ మీరు గ్రీన్ మ్యాట్ ఉంది, మరి నేల పైపులు ఉన్నాయి, ఎన్ని ప్యాకెట్లు ఉన్నాయి, ఎన్ని బస్తాలు, ఇవన్నీ ఏంటి?
ప్యాకెట్లు ఈ ట్రైకోడర్మా సూడోమోనాస్ అండి.
ట్రైకోడర్మా సూడోమోనాస్.
ఈ ట్రైకోడర్మా సూడోమోనాస్ అంటే తోటలోకి విల్ట్ వచ్చినప్పుడు ఇవి వాడుతూ ఉంటారు.
ఏది తోట చనిపోయే పొజిషన్ లో ఉంటే వాడుకొని ట్రైకోడర్మా.
దీన్ని కూడా వాళ్ళు ఏంటంటే ద్రావణంలా తయారు చేసుకొని పోసుకుంటే మొక్క మొక్క పోసుకుంటే బాగుంటుంది రిజల్ట్.
ఈ మనకి డ్రమ్ములో ఇచ్చి స్ప్రేయింగ్ చేయొచ్చా పైన ఏమైనా?
స్ప్రేయింగ్ సూడోమోనాస్ చేసుకోవచ్చు.
సూడోమోనాస్ చేయొచ్చు.
సూడోమోనాస్ వల్ల ఆయిల్ స్ప్రే చేస్తే మనకి కాయమచ్చ, ఆకుమచ్చ, కొమ్మకుళ్ళు లాంటి కంట్రోల్ అవుతుంది సూడోమోనాస్ వల్ల.
మీ వింటున్నా కానీ సూడోమోనాస్ అంట స్ప్రే చేసుకుంటా, ట్రైకోడర్మా వద్దంట. ఎందుకంటే కాయమచ్చ ఏమైనా ఉన్నా కూడా మనకి విరుడులాగా బాగా పనిచేస్తుందని చెప్పి అంటున్నారు. ఈ మరి పట్టాలు మరి ఎంత కాస్ట్ ఈ పట్టాలు? ఈ గ్రీన్ మ్యాట్
ఈ పట్టాలు ఇవి శిల్పాలిన్ కంపెనీ పట్టాలు, వాటర్ ప్రూఫ్ పట్టాలు.
వాటర్ ప్రూఫ్ పట్టాలా?
దీంట్లో మనకి 18 24 సైజు నుంచి 60 60 సైజు దాకా ఉంటాయి. ఇప్పుడు మిర్చి కళ్ళప్పుడు ఇవి వాడుకుంటా ఉంటారు రైతులు.
వాటర్ ప్రూఫ్ అంటే వాటర్ కి ఎటువంటి ఎఫెక్ట్ రాకుండా.
వాటర్ దిగవు అన్నమాట ఇవి. ఇవి షేడ్ నెట్లు. ఈ షేడ్ నెట్ ఏంటంటే ఈ మధ్య కొంచెం కళ్ళాల దగ్గర షేడ్ నెట్లు కడుతున్నారు.
అవును, దిష్టి
ఆ డిస్టెన్స్ కాదు కానీ వాళ్ళు కొంచెం నీడ కట్టుకుంటున్నారు.
అదే నీడగా అని చెప్పేసి. ఎంత?
అంటే ఇది దీంట్లో 50%, 70%, 90% మూడు రకాలు ఉంటాయి.
మూడు రకాలు ఉన్నాయి మనకి.
మూడు రకాలు ఉంటాయి మన దగ్గర.
ఇక్కడ దగ్గర ఏమైనా ఉంటే నాకు చెప్తే కంపల్సరీ మీకు చెప్తాను సార్. ఎందుకంటే మీ కాడ ప్రతి వస్తువు దొరకని వస్తువు అంటే ఏది లేదు కదా.
ఓకే, thank you అండి.
ఒకసారి చూపించండి ఒకసారి వీడియో తిప్పండి ఒకసారి.
అవి పీవీసీ ఫిట్టింగ్స్ అండి, ఫినోలెక్స్ కంపెనీ ఉంటాయి.
అసలు పీవీసీ ఫిట్టింగ్ అన్ని అసలు ప్రతి వస్తువు ఇంత పెద్ద షాప్ ఉందండి అసలు మీది. నేను షాక్ అసలు నమ్మట్లేదు అసలు ఇంత పెద్దగా అని చెప్పేసి. ఇప్పుడు టోటల్గా అయితే ఉందా మీ కాడ ప్రతిదీ?
ప్రతిది రైతుకి కావాల్సిన మొత్తం ఉంటాయండి మా దగ్గర,
మీ ఛార్జింగ్ పంపు కానీ పెద్ద పవర్ పంపు కానీ ప్రతి రైతుకి ఏది కావాలో అన్నీ ఉన్నాయి ఇక్కడ.
అన్నీ ఉంటాయండి.
ఏదైనా సరే రైతు వస్తే ప్లీజ్ అండి, ఎందుకంటే తక్కువ ధరకే కొంచెం చూసి ఇవ్వండి ఎవరైనా సరే నేను చెప్తున్నా, ఎందుకంటే రైతులు కొంచెం ఇబ్బందులు ఉన్నారని చెప్పి అంటున్నాను, తక్కువ చూసి ఇవ్వండి. సో నేను విన్నాను, కొంచెం డీటెయిల్స్ చెప్పరా?
ఇప్పుడు మనం చెప్పేది నానో యూరియా, నానో డిఏపి.
నానో డిపి
ఇది ఏంటంటే మనకి ప్రధానమంత్రి కిసాన్ సమృద్ధి కేంద్రం కింద మనకి ఇఫ్కో డ్రోన్ ఉంటుంది. ఇఫ్కో కంపెనీలో డ్రోన్ ప్రొవైడ్ చేస్తారు రైతుల కోసం. దీని లోపల డ్రోన్ ఉంటుందండి.
ఆగిద్దా ఇట్లా?
ఇదండి. ఈ డ్రోన్ ఏంటంటే మెయిన్ ఇప్పుడు చాలా మంది అనుకుంటారు డ్రోన్ ద్వారా ఎకరం రోజు 2 ఎకరాలు కొట్టొచ్చని. కాకపోతే ఏంటంటే మనం ఎకరం రోజు ఎకరానికి వెళ్ళి కొట్టేసుకోవాలి. ఇప్పుడు నానో యూరియా బాటిల్ ఉంది.
అవును,
ఈ నానో యూరియా బాటిల్ ఏంటంటే ఒక ఎకరం డోసు.
ఒక ఎకరానికి డోస్ ఇది.
దీంట్లో మనం ఇప్పుడు మొక్కజొన్న కొట్టాలనుకో నానో యూరియా ఇమామిత్రిన్ బెంజోనేట్ అని మన పుక్లే అంటారు రైతులు, అది కలిపి కొట్టుకోవచ్చు, ఎకరానికి సరిపోద్ది.
అవునవును.
దీనివల్ల ఎకరానికి ఒక ట్యాంక్ సరిపోతుంది.
ఎన్ని ట్యాంకులు ఎకరానికి? ఒక ట్యాంకీనా?
ఒక ట్యాంక్ మనకి 7 నిమిషాల్లో కొట్టేయచ్చండి.
7 నిమిషాలు.
7 నిమిషాల్లో.
మనం గంట గంటలు కొడతా ఉంటాం ఎకరానికి వచ్చేసి. అది పంపు కాబట్టి కొత్త టెక్నాలజీ కదా.
ఇప్పుడు ఇది కొత్త టెక్నాలజీ కానీ ఇంతే ఉంటుంది.
మీరు ఏమన్నా అడిగితే పంపిస్తారా?
పంపిస్తామండి కంపల్సరీ.
కంపల్సరీ. ఇక్కడ మన తెలంగాణ
కాకపోతే మనకి ఏదైనా ఇప్పుడు మొక్కజొన్న క్రాప్ ఉంది కదా, వాళ్ళకి నానో యూరియా సజెస్ట్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు ఈ నానో యూరియా కలుపుకుంటే వాళ్ళకి అవును
అవును, యూరియా శాతం ఎక్కువ కావాలి కాబట్టి వాళ్ళకి. అంటే వేరే మందు ఏమైనా
కలుపుకోవచ్చు. దాంట్లో నానో యూరియాలో కలిసే మందులు కొన్ని అట్లానే లేదు, వాళ్ళు ఏ మంది తెచ్చుకొని డ్రోన్ కావాలంటే పంపిస్తాం మేము.
లేకుంటే మీ మందులే వాడుకోవాలని ఉందా? లేదు డ్రోన్ కావాలంటే మీరు పంపిస్తారా? ఎక్కడైనా సరే పంపిస్తారా?
ఎక్కడ ఖమ్మం జిల్లాలో ఎక్కడైనా సరే పంపిస్తాం.
సరే, దీని గురించి సపరేట్గా ఒక వీడియో తీసుకుందాం మనము. సో మనం వచ్చింది వేరే పని కాబట్టి. సార్ మీ కాడ అయితే ప్రతి వస్తువు ఉంది సార్, లేని వస్తువు అంటూ ఏది లేదు.
అసలు అదొక అదృష్టం, మీరు ఎంత పెద్ద అంటే గ్రేట్. చూస్తున్నారు మీరు డ్రోన్ కనిపిస్తుందా క్లారిటీగా? క్లారిటీగా.
రైతులకి నీళ్ళు కూడా లోపలనే ఉంటాయండి.
ఇది దేనికి సార్ ఇది?
ఇది జనరేటర్ అండి. మనం ఇప్పుడు ఎకరానికి వెళ్ళాం, మీ ఎకరానికి 10 ఎకరాలు ఉందనుకోండి, ఒక డ్రోన్ బ్యాటరీ 2 ఎకరాలకు వస్తుంది, 2 నుంచి 3 ఎకరాలకు వస్తుంది.
అవును అవును అవును.
ఇప్పుడు పక్కనే ఉన్నారంటే జనరేటర్ ఆన్ చేసుకుని బ్యాటరీ ఇక్కడ రీఛార్జ్ చేసుకుంటాం.
ఇది టైం వేస్ట్ కాకుండా, టైం వేస్ట్
టైం వేస్ట్ కాకుండా ఇక్కడ బ్యాటరీలు ఇక్కడ రీఛార్జ్ చేసుకొని స్ప్రే చేస్తుంటాం.
అంటే ఎక్కడ ఎంత దూరం పోయినా కూడా మనకి టైం వేస్ట్ కాకుండా పని అయ్యే ఉండాలి కాబట్టి. సో మల్చింగ్ చూపించండి ఒకసారి.
ఇట్లాంటి సార్
సో పెద్ద గోడ, ఇలాంటి ఎన్ని గోడలు ఉన్నాయి సార్ మీకు?
2 గోడాలు ఉంటాయి సార్.
2 గోడలు ఉంటాయా? ఈ మల్చింగా అవి
ఇది మల్చింగ్, అది ఇది కేఎల్ఎం, అవి అన్నీ ఫెర్టిలైజర్ సార్. అవి ఫెర్టిలైజర్ మందు కట్టల గోడం ఇది.
ఫెట్ సైడ్సా? ఇది మందు కట్టలు, ఈ డ్రిప్పులు, ఇది ఈ బాక్స్ ఏంది?
అది డ్రోన్ బాక్స్ సార్. అది
డ్రోన్ బాక్సా? ఈ బెలూన్స్ దేనికి ఫంక్షన్ చేశారు ఏమైనా?
పక్కన పిల్లలు ఆడుకున్నది పెట్టారు.
పిల్లలు ఆడుకుంటున్నారా?
ఇది ఇది KLM company sir, mulching KLM company.
సార్ చెప్పండిగా. KLM company.
ఇది మా లాస్ట్ 5 ఇయర్స్ బట్టి ఈ కంపెనీ అమ్ముతున్నాం sir, KLM.
KLM 5 layers ఏదో ఉంది అట్లా పేరు. KLM
KLM 5 layer film అని ఉంటుంది సార్ ఇది. ఇది మైక్రాన్ వచ్చేసి మనకి 21 మైక్రాన్. ఇది 21 మైక్రాన్.
21 మైక్రాన్. ఈ ఇందులో మనకి 21 నుంచి
21 నుంచి మనకి 50 100 దాకా ఉంటాయి మైక్రాన్స్.
100 మైక్రాన్ దాకా ఉంటుందా?
కొంతమంది ఏంటంటే ఇప్పుడు తీగ పందిరి వాళ్ళు ఉంటారు కదా, 50 మైక్రాన్ వేసుకుంటారు వాళ్ళు.
అవును. పర్మనెంట్ అంటే 2 3 4 ఇయర్స్ ఉండే పంటను బట్టి మైక్రాన్ పెంచుకోవచ్చు అని చెప్పేసి అర్థం.
2-3
వాటి బట్టే కాస్ట్ ఉంటాయిగా.
వాటిని బట్టి కాస్ట్ ఉంటుంది.
Thank you, చాలా మంచి ఇన్ఫర్మేషన్. అంటే మనం
ఇదేమో ఫినోలెక్స్ కంపెనీ సార్. ఇదేమో ఫినోలెక్స్ కంపెనీ.
ఈ ఫెరోలెక్స్ కంపెనీ
ఫినోలెక్స్ కంపెనీ వాళ్ళు కూడా ఫినో మల్చ్ అని ఉంటుంది.
చూపించండి కొంచెం, కనిపిస్తుందా? ఫినోలెక్స్ కంపెనీ అంట. ఇప్పుడు దీనికి దానికి డిఫరెన్స్ ఏంటి సార్?
అంటే మైక్రాన్స్ ఉంటాయి అన్నమాట.
మైక్రాన్స్ తేడా అంతే తప్ప దానికి మించి అది ఏం లేదు. మైక్రాన్స్ వాడుకుంటేనే బెస్ట్ అంటున్నారు మీరు.
అయితే తోటకి మనకి మన ఖమ్మం ఏరియాలో మిర్చి తోట ఎక్కువ కాబట్టి వాళ్ళు 21 మైక్రాన్ వేసుకుంటే బాగుంటుంది.
అవునవును.
అంతకన్నా చీప్ వేసుకుంటే ఏమైందంటే మనకి ఈ పొట్లు పోయి లేచిపోతూ ఉంటాయి.
చాలా మంది ఏం చేస్తున్నారంటే, చిన్న ఒక విషయం చెప్తున్నాను, తక్కువ కాస్ట్కే వస్తుందని చెప్పేసి వేరే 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 వాడుకుంటున్నారు. అది వాడుకుంటే తక్కువ కాస్ట్ బెటరే ఇది అప్పటి వరకు. కాదే ఇయర్ అంటే మనకి మిర్చి వచ్చేసి దగ్గర దగ్గర 9 నుంచి 12 నెలలు ఉంటుంది మనకి. 9 నెలలు ఉంటుంది కదా మ్యాక్సిమం అయితే.
6 నెలలు ఉంటుంది సార్, 6 నుంచి 7 నెలలు ఉంటుంది.
6 నుంచి అసలే పంట దశ వచ్చే కొద్దీ మనకి నెలలు ఉంటాయి కాబట్టి అది ఫస్ట్ 3 మంత్స్ బాగానే ఉంటుంది. తర్వాత మనకి ఎండ వచ్చేలాగా అప్పుడప్పుడు పగిలిపోతూ ఉంటుంది. మల్చింగ్ పేపర్ వచ్చేసి మనకి ఎక్కడో కలిసిపోతాను, కానీ భూమి చాలా వేస్టేజ్ అవుతుంది కాబట్టి తర్వాత కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది మనకి. మైక్రాన్స్ ఎప్పుడైనా సరే ఎక్కువ మైక్రాన్ పెట్టుకోవాలి. పెట్టుకుంటే మనకి రేపటి రోజు తీసుకొని కూడా బాగుంటుంది. అంటే నెక్స్ట్ పంట వేసుకునేటప్పుడు తీసుకుంటే చాలా బెస్ట్ అండి. ఎందుకంటే ప్లాస్టిక్ పేపర్స్ కాబట్టి మనకి చాలా ప్రాబ్లమ్స్ మనకి. మనం సరే ఇంకా చెప్పండి. ఇంకా భూమిలో కలగకుండా చూసుకోవాలి.
భూమిలో కలవకుండా చూసుకోవాలి అంతే. ఇదేమో ఫినోలెక్స్ అండి, పామ్ ఆయిల్ రైతుల కోసం. ఇది ఫినోలెక్స్ ప్లెయిన్ లేటర్.
ఈ డ్రిప్పుల
ఇది ఈ ఫినోలెక్స్ ప్లెయిన్ లేటర్ అండి.
ఫినోలెక్స్ పెయిన్ లేటర్ ఇది పామ్ ఆయిల్ పర్పస్గా మనం ఎక్కడంటే అక్కడ వాడుకోనికి.
పామ్ ఆయిల్కి జామ తోటలకి వాళ్ళకి ఎక్కడ కావాలంటే అక్కడ హోల్స్ పెట్టుకుని డ్రిప్పర్ వాడుకుంటారు వాళ్ళు.
డ్రిప్పర్ అట్లా వేసుకుని మొక్క ఉన్న కాడ మీరు వాడుకునేదానికి.
ఇదేమో ఆర్గానిక్ డిఏపి అండి. ఇది ఆర్గానిక్ డిఏపి అండి.
ఆర్గానిక్ డిఏపియా?
ఇది ఎకరానికి ఒక కట్ట సరిపోతుంది. ఇది రాక్ ఫాస్ఫేట్ అంటారు. ఇది
ఒకసారి ఇటు ఇటు వచ్చి ఇటు తీయండి ఒకసారి, కొంచెం పేరు కనిపిస్తుంది కదా.
ప్రోమా ఆర్గానిక్ ఫాస్ఫేట్ దేని దేనికి మనకి వస్తుంది?
ఆర్గానిక్ ఫాస్ఫేట్. ఏ పంటలకైనా వేసుకోవచ్చు,
ఏ పంట అంటే పంట వేసుకున్న తర్వాత వాడుకోవాలా, ఏ ముందు వాడుకోవాలా?
ఏ టైంలో వాడుకోవచ్చు.
ఏ టైంలో వాడుకోవచ్చు.
కాకపోతే పంట వేయకముందు వేస్తే బాగుంటుంది రిజల్ట్ అది.
భూమిలో ఇంకొంచెం బలం ఉంటుంది కాబట్టి బాగుంటుంది. ఎంత సుమారు కాస్ట్ ఇది ఏమైనా ఐడియా ఉందా?
సుమారు కాస్ట్ 1000 రూపాయలు ఉంటుంది సార్.
1000 రూపాయల దాకా ఉంటుంది. మనం ఎకరానికి ఎన్ని వాడుకోవచ్చు?
ఎకరానికి ఒకటి చాలండి.
ఒక చాలా మీకు. ఇందులో ఏమైనా కలుపుకోవచ్చా? ఏమైనా కట్టలు కలుపుకోవాలి.
కాదు కెమికల్ ఏదైనా కలుపుకోవచ్చు.
మహాదన్ 24 24 0 బస్తాలు కూడా అమ్ముతున్నారు మీరు. పొటాష్ బ్యాగు అయితే. సో ఫ్రెండ్స్, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అడగచ్చు. ఎందుకంటే వీడియో అనేది నేను ఎక్కడ మిస్టేక్లో అడగకపోవచ్చు, కొన్ని కొన్ని మిస్టేక్ ఉండొచ్చు. సో మీకు ఏమైనా సరే ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా కంపల్సరీ అడగండి. ఎవరికైనా సరే ఏమైనా ఇంకా తెలుసుకోవాలన్నా కూడా కంపల్సరీ అడగొచ్చు. ఈ ఒక్క వీడియోతో కాదు, మీకు చాలా వీడియో తీస్తూ ఉంటాను. ఎవరికైనా ప్రతిదీ కూడా ఏదైనా సమస్య ఉంటే, పంట సమస్య అయినా సరే, డ్రిప్ మల్చింగ్ అయినా సరే, ఏ విధంగా ఏ పేపర్ వేసుకుంటే మంచిది, ఎటువంటి మన మల్చింగ్ పేపర్ కానీ డ్రిప్ కానీ, ఎటువంటి నేల పైపులు ఉన్నాయండి మీ కాడ? పైపులు ఫెల్లెక్స్ ఉన్నాయా మీకు?
పీవీసీ ఫినోలెక్స్ ఉంటాయండి.
ఎన్ని సంవత్సరాలు దాకా ఉంటుంది పైపులు వచ్చేసి మనకి?
ఫినోలెక్స్ భూమిలో వేస్తే మనకి తీసే పని ఉండదు. అవి
తీసే పని ఉండదు మ్యాక్సిమం అది ఉండిపోయింది.
ఉండే ఉంటాయి.
వేరే పైపు చూసా విన్నారు కదా మీరు, కింద భూమిలో పైపులు కూడా నెంబర్ ఆఫ్ పైపులు అంట. సో మన ఛానల్స్ చాలా మంది చూస్తున్నారు. దగ్గర దగ్గర పోయినసారి నేను ఒక వీడియో తీసిన ఒక పోయిన మంత్ అయితే దానికి ఎంతో వేల మంది చూశారు, కానీ సబ్స్క్రైబ్ మాత్రం తక్కువ మంది చేసుకున్నారు. ఇప్పటికైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేస్తే వేరే రైతు కూడా వెళ్ళడం కష్టం కాబట్టి. సో ఇంకో చిన్న విషయం చెప్పాలంటే మీకు రైతుకు వచ్చేసి సబ్సిడీ కూడా ఉంది, అది ఏపీ అయినా సరే తెలంగాణ అయినా సరే. సో సార్ మరి ఇప్పుడు సబ్సిడీ పొందాలి అంటే మనము ఎలా ఎప్పుడు పొందవచ్చు ఇప్పుడు చెప్పండి ఒకసారి.
ఇప్పుడు రైతులు ప్రజెంట్ అయితే పామ్ ఆయిల్ సబ్సిడీ నడుస్తుంది
పామాయిల్ సబ్సిడీ నడుస్తుంది ప్రజెంట్ అయితే.
ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఏంటంటే కొంతమంది రైతులు కొంతమంది కూరగాయల పంట వేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మేము GST bill ఇస్తాం.
అవును, కూరగాయలకి GST bill ఇస్తారు.
వాళ్ళ హార్టికల్చర్ ఆఫీస్లో వాళ్ళు అప్లై చేసుకొని సబ్సిడీ పొందుతారు.
ఇది కలెక్టర్ ఆఫీస్ దగ్గర దీని సబ్సిడీ గురించి సార్ ఉన్న వాళ్ళకి కలిసి చాలుగా
మేము GST bill ఇస్తాం. వాళ్ళు రైతులు వెళ్ళి వాళ్ళు సంప్రదించి సార్లను కలిసి చేసుకోవచ్చు. అది
మనకి ఇక్కడ GST bill compulsory ఇస్తారంట మీకు. వాళ్ళు ఏ వస్తువు తీసుకుంటే ఒక GST bill తీసుకొని మీకు అందుబాటులో కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోయి వాళ్ళని కన్సల్ట్ అయ్యి అక్కడ దగ్గరలో ఉన్న మీ సేవలో ఏబుల్ అప్లై చేసుకుంటే సరిపోయింది మనకి చాలుగా. ప్రజెంట్ సబ్సిడీ అయితే అందరికి వస్తుందా? ప్రజెంట్ సబ్సిడీ ఫామ్ లో ఉందా?
అంటే ఆల్రెడీ అప్లై చేస్తున్నారు కొంతమంది.
చేసుకున్నారు.
పామ్ ఆయిల్కి అయితే ఉంది ప్రజెంట్. ఇప్పుడైతే
ప్రజెంట్ అయితే పామాయిల్కి అయితే ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ అయితే పామాయిల్ నడుస్తుంది.
పామ్ ఆయిల్ నడుస్తుంది.
ఇక మనకి మిర్చి వాటికైతే ఇంకా నేను
ఈ మిర్చి వాటికి పెద్దగా లేదు, కూరగాయల వాటికి ఉన్నది.
అయితే జనవరిలో మళ్ళీ ఏదో సబ్సిడీ ఉందని చెప్పి అంటున్నారు చాలా మంది.
ఇంకా మనకు అఫీషియల్ ఏం తెలియదండి అది.
ఓకే ఓకే, దాని గురించి నేను తెలుసుకుంటాను, ఎవరికైనా సరే కావాలంటే తెలుసుకుంటాను. సో మన ఛానల్ చూస్తున్నారు కదా, ఇప్పుడు డ్రోన్ గురించి కూడా సపరేట్ ఒక వీడియో తీయడం కూడా జరుగుతుంది. ఎందుకంటే డ్రోన్ గురించి చాలా మంది అడుగుతున్నారు. డ్రోన్ ఎలా ఉంటుంది, ఎలా వాడుకోవాలి, ఒక ఎకరానికి ఏ మందు వాడుకోవాలి, ఎంత ఖర్చు అవుతుంది మనకి, వాటి గురించి ప్రతిదీ కూడా ప్రతి కొత్త వస్తువు ఏది వస్తే మార్కెట్లో దాని గురించి కంపల్సరీ తీయడం నా బాధ్యత. మీరు కూడా అడగచ్చు, ప్రతి వస్తువు అడగచ్చు. దీని గురించి తీయడం చెప్పు, దాని గురించి వీడియో తీస్తాం. ఎందుకంటే తెలియకపోవచ్చు, ఇక్కడ చాలా మంది రైతులకు కొన్ని కొన్ని లేటెస్ట్ అప్డేట్లో లేరు. అప్డేట్లో ఏ వస్తువు వస్తే ఆ వస్తువుని తీయడం జరుగుతుంది కాబట్టి. సో ఫ్రెండ్స్, మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది కంపల్సరీ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.